రోజాకి చామంతి పదే పదే అడ్డుపడుతుందన్న భ్రమలో రోజా చామంతిని పక్కనే ఉన్న పూల గంగాళంలో ముంచేస్తుంది. తన తలను పదే పదే ముంచేస్తూ, నీకెన్నిసార్లు చెప్పాలి నాకు అడ్డు రావద్దు అని, ఎంత చెప్పినా కూడా ఇలాగే అడ్డు వస్తావా? రమాదేవి ఇంటి కోడలు కావాలి అన్నది నా ఎప్పటి నుంచో ఉన్న కల, అది ఇప్పటికి నెరవేరుతుంది అంటుంటే నువ్వు అడ్డుగా వస్తాను అంటున్నావు. ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కావడం లేదా? ఒకటి, నేను నిన్నైనా చంపేస్తా, లేక నేనైనా చచ్చిపోతా, బాగా గుర్తుపెట్టుకో, నా దారికి నువ్వు అడ్డు రాకూడదు అని చామంతిని పదే పదే గంగాళంలో ముంచుతూ పైకి లేపుతూ ఉంటుంది. స్వతహాగా చామంతి రాజకుమారి కావడంతో వాటన్నింటినీ భరిస్తూ కూడా అక్క మీదున్న ప్రేమతో తనకు మంచే చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక తర్వాత అక్కను రాజకుమారిలాగా తయారు చేస్తూ ఉంటే చామంతి మాత్రం అక్క చేస్తుంది తప్పే అని చాలా డల్లుగా ఉంటుంది. అది చూసిన రోజా, నువ్వు తయారు చేసేది రాజకుమారిని, నీ అక్కని కాదు, కాబట్టి చాలా హుందాగా బాగా ఆనందంగా తయారు చేయి అని చెప్తూ ఉంటే చామంతి మళ్ళీ అడ్డుపడుతుంది. నువ్వు చేస్తుంది ముమ్మాటికి తప్పే అక్క, నువ్వు చేసేది ఏ నువ్వు చేసే ఏ పనిలో కూడా న్యాయం కనిపించడం లేదు. నువ్వు ఇక్కడ బాగా చదువుకొని నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలని అక్కడ మేము తిండి తినక కష్టపడి రూపాయి రూపాయి జమ చేసి నీకు పంపిస్తే నువ్వు మంచి దారిలో వెళ్తావనుకున్నానక్క, కానీ ఇలా చేస్తావని అనుకోలేదు అని చామంతి చెప్తూ ఉంటే, మళ్ళీ నీతులు మొదలు పెట్టేశావా? నాకు రాజకుమారి కావాలని ఇష్టం, నీకు ఆ పల్లెటూరులో ఉండాలని ఇష్టం, అయినా నేను ఒక్కసారి రాజకుమారినైతే నిన్ను కూడా ఇంకొక ఇంటికి రాజకుమారిని చేస్తాను, నా దారికి అడ్డు రాకు, నాకు సహాయం చేయి అని వాళ్ళక్క అడుగుతూ ఉంటే, అడ్డదారిలో వచ్చే ఆడంబరాలు నాకు అస్సలు వద్దక్క, నీ జీవితం నాకు అవసరం లేదు, నువ్వు బతుకుతుంది అబద్ధపు బతుకు అని అందరికీ తెలిసిన రోజున అందరూ నిన్ను అసహించుకుంటారు. రమాదేవి అయితే నిన్ను మెడబట్టి బయటికే గెంటేస్తుందక్క, ఎన్నిసార్లు చెప్పినా నీకు ఎందుకు అర్థం కావట్లేదు అని అక్కను పదే పదే చామంతి బతిమలాడుతూ ఉంటుంది. కోపం వచ్చిన రోజా చామంతి చెయ్యి అక్కడ డ్రెస్సింగ్ టేబుల్లో పెడితే ఆ డ్రెస్సింగ్ టేబుల్ డోర్ని ఠకామని కొట్టేస్తే చామంతి చెయ్యికి బ్లడ్ కారుతూ ఉంటుంది. చామంతి చాలా బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ అబ్బా అని అరుస్తూ ఉంటుంది. అది చూసిన రోజా ఆనందపడుతూ, చూసావు కదా, నొప్పిగా ఉంది కదా, నాకు ఇలాగే నువ్వు నీతులు చెప్తూ ఉంటే, నా ఆశకి నువ్వు పదే పదే అడ్డుపడుతూ ఉంటే నాకు కూడా ఇంతే నొప్పిగా ఉంది. నీకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను రాజకుమారి అవ్వాలి అన్నది నా కోరిక, దానికి నువ్వు అడ్డు రాకూడదు. ఒకవేళ నువ్వు అడ్డొచ్చావంటే నిన్ను చంపడానికైనా నేను చావడానికైనా సిద్ధం అని చెల్లికి వార్నింగ్ ఇచ్చేస్తుంది. తరువాత చామంతి ఏమీ చేయలేక ఆ నొప్పిని భరిస్తూనే బయటికి వెళ్ళి కూర్చుంటుంది.
అంతలోనే రోజాను రాజసింహాసనం మీద కూర్చోబెట్టే టైం అవ్వడంతో రమాదేవి చామంతిని పిలిచి రోజాను తీసుకురమ్మని చెప్తుంది. చామంతి మళ్ళీ వెళ్ళేసరికి రోజా విసుగ్గా, నువ్వు నా కంట పడొద్దు అని నేను చెప్తూ ఉన్నాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని కోపంగా అడుగుతుంది. అమ్మగారు నిన్ను కిందికి తీసుకుని రమ్మంటున్నారు, అందుకే వచ్చాను అని అనగానే, అమ్మగారు ఏ పని చెప్పారో ఆ పని వరకే చెయ్యి, ఇంకో పని చెయ్యకు అని రోజా కూడా ఆనందంగా కిందికి దిగుతూ ఉంటుంది. తరువాత చామంతి అక్కను పట్టుకుని మరీ తీసుకుని వస్తూ ఉంటే మధ్యలో ఒక దగ్గర పూలు జారి చామంతి రాజసింహాసనంపై పడిపోయి కూర్చుంటుంది. కిరీటం కూడా ఎగిరిపోయి చామంతి తల మీద పడుతుంది. అదంతా చూసి అందరూ కూడా షాక్ అయిపోతాడు. కానీ ప్రేమ్ మాత్రం చామంతియే నిజమైన రాజకుమారిలా ఉంది అని తనను ఊహించుకుంటూ ఉంటాడు. రోబో కూడా చామంతే రాజకుమారి అని ప్రిన్సెస్ ప్రిన్సెస్ అని అనుకుంటూ పాటలు పాడుకుంటూ ఉంటుంది. ఇక రమాదేవి మాత్రం కోపంతో రగిలిపోయి చామంతి దగ్గరికి వెళ్లి చెయ్యి పట్టి బలంగా లాగి తన చెంప మీద కొట్టి తనని విసిరి కొడుతుంది. కావాలని చేయలేదమ్మా అని తను ఎంత మొత్తుకున్నా సరే వినకుండా చామంతికి పనిష్మెంట్ ఇచ్చి, నువ్వు కూర్చున్నంత మాత్రాన రాణివి కాలేవు, రాణి కావాలంటే ఒక హుందా ఉండాలి, తను రాజవంశానికి చెందిన రాజకుమారి. రాజగురువు మాత్రం చామంతి కిరీటం పెట్టుకుని కూర్చొని ఉంటే తను నిజంగానే రాజకుమారి అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటాడు. కానీ నోరు తెరిచి ఏమీ చెప్పడు. ఎందుకంటే విధికి ఎదురెళ్ళకూడదు అని రాజగురువు అనుకుంటూ ఉంటాడు. ఇక మతాచార్యులు కూడా డైలమాలో పడిపోతారు. ఎందుకంటే అనుకున్న టైంకి చామంతి రాజసింహాసనం మీద కూర్చుంటుంది. ఇక రమాదేవి చామంతిని కొట్టిన తర్వాత రోజానే కదా రాజవంశీకురాలు, ఏదో ఒక పని మనిషి వచ్చి కూర్చున్నంత మాత్రాన తను రాజవంశీకురాలు కాదు కదా, నా కోబో నా కాబోయే కోడలే రాజవంశీకురాలు, తనకే కిరీటం పెట్టాలి అని రోజాను మళ్ళీ తీసుకెళ్లి చైర్లో కూర్చోబెట్టి తనే కిరీటం పెట్టి పూలు చల్లుతూ ఉంటుంది. రోజాను కొట్టే వరకు ప్రేమ్కి రోబోకి ఇద్దరికీ కూడా చాలా బాధేస్తుంది. ఇక బాధతో చామంతి బయటికి వెళ్లి కూర్చుంటే రాజగురువు గారు చామంతి దగ్గరికి వచ్చేసి, ఏంటమ్మా ఇలా చేశావని అడుగుతారు. నేను కావాలని చెయ్యలేదు గురువు గారు, అనుకోకుండానే నా కాలు తడబడి నేను అలా పడ్డాను, నేను ఎప్పుడూ కూడా రాజసింహాసనానికే ఆశపడలేదు గురువు గారు అని చామంతి ఏడుస్తూ చెప్తుంది. కాదమ్మా, నువ్వు మహర్జాతకురాలివి అని నేను ఎప్పుడో చెప్పాను కదా, ఇలా నువ్వు దెబ్బలు తినడం ఎందుకో నాకు మంచిగా అనిపించడం లేదు. నీకు రాబోయే రోజులన్నీ మహర్జాతకు మహర్జాతకంగా జరగబోతున్నాయి. నువ్వు ఎన్నో కార్యక్రమాలు చేయించబోతున్నావమ్మా, ఎంతో మందికి మేలు చేయబోతున్నావు అని రాజగురువు గారు ఎంతో ఎమోషనల్గా చెప్తూ ఉంటే, నేను ఒక ఇంటి పనిదాన్ని గురువు గారు, నాకు ఏమొచ్చని నేను ఏ విధంగా ఓ మహత్కార్యాలు చేయగలుగుతాను, ప్రజలకు ఉపయోగపడే కార్యాలు నేనెలా చేయగలుగుతాను అని చామంతి కన్నీళ్లు పెట్టుకుంటూనే అడుగుతుంది.
శ్రీకృష్ణ పరమాత్ముడు జైలులో పుట్టాడమ్మా. ఆ జైలులో నుంచి అతన్ని వేరే చోటికి చేర్చడానికి అతని తండ్రి ఎన్నో కష్టాలు పడ్డాడు. అలా అని శ్రీకృష్ణ పరమాత్ముడు దేవుడు కాకుండా పోయాడా? మనం పూజించే రాముడు కూడా అంతే. తండ్రి మాటను కాదనలేక అడవుల పాలైపోయాడు. అంత మాత్రాన రాముణ్ణి మనము దేవుడు కాదు అని అంటున్నామా? దేవుండ్లకే కష్టాలు తప్పలేదమ్మా. అలాంటిది మానవ మాతృలం మనమెంత? నువ్వు ఎన్నో కష్టాలు పడుతుండొచ్చు. ఈ కష్టాలన్నీ కూడా ముందు ముందు నిన్ను మంచి పొజిషన్లో ఉంచడానికే జరుగుతున్నాయి. ఆ పరమేశ్వరుడు నీకు ఎన్నో పరీక్షలు పెట్టిన తర్వాత ఒక అద్భుతమైన స్థానాన్ని ఇవ్వబోతున్నాడమ్మా. అది జరిగి తీరుగు తీరుతుంది. నేను చెప్పింది ఖచ్చితంగా జరుగుతుంది అని రాజగురువు గారు చామంతిని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చామంతి మాత్రం అయోమయంగా ఆలోచిస్తూ ఉంటుంది. నేను పనిదాన్ని, గురువుగారేమో ఇలా అంటున్నారు, అసలు ఇది జరిగే పనేనా? నాకు ఎలాంటి ఆశలు కూడా లేవు కదా, అలా అయినా ఎలా జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చామంతి బాధను చూడలేక ప్రేమ్ బయటికి వచ్చి చామంతిని ఓదారుస్తాడు. తరువాత హాస్పిటల్కి వెళ్దాం పదా అని చామంతిని పిలిస్తే, నాకేం పనుంటుంది బాబుగారు అక్కడ, ఇక్కడైతే అమ్మగారు పిలిచారంటే మళ్ళీ వెళ్ళాలి, లేదంటే ఇంకొకసారి నన్ను కొడతారు అనేసి చామంతి అంటూ ఉంటుంది. మీ అమ్మగారు ఎన్నిసార్లు నిన్ను కొట్టినా సరే నీకు అమ్మగారి మీద కోపమే రాదు కదా అని ప్రేమ్ అంటూ ఉంటే, పెట్టింది కదా అయ్యగారు, తను పెట్టినప్పుడు మనం తింటున్నప్పుడు, తను కొట్టినప్పుడు కూడా మనం పడాలి కదా, అయినా నేను చేసిందే కదా తప్పు, నేను అలా రాజసింహాసనం మీద వెళ్ళి కూర్చుంటే ఎవరికైనా సరే కోపం వస్తుంది కదా అని రమాదేవి వైపే చామంతి మాట్లాడుతూ ఉంటుంది. ఇక నిన్ను మార్చడం నా వల్ల కాదు, కానీ పద, నీ మూడు కాస్త చేంజ్ అవుతుంది, అలా హాస్పిటల్కి వెళ్దాం, డాక్టర్ గారు ఫోన్ చేశారు అని చామంతిని కూడా హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. తర్వాత చామంతిని ఒక దగ్గర కూర్చోబెట్టేసి ప్రేమ్ డాక్టర్తో పాటు రామచంద్రయ్య గదిలోకి వెళ్తాడు. చామంతి మాత్రం అతన్ని చూడాలని ఆతృతతో రెండు మూడు సార్లు ఆ విండో దగ్గరికి వెళ్తుంది. కానీ అక్కడ ప్రేమ్ డాక్టర్ రామచంద్రయ్యకి అడ్డుగా ఉండడంతో అతని ముఖం చామంతికి కనిపించదు. తరువాత ప్రేమ్ బిల్లు కట్టడానికని కౌంటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు చామంతికి చూసే అవకాశం దొరుకుతుంది. కానీ తన పక్కన ఒక అమ్మాయి చిన్నపిల్ల నవ్వుతూ వాళ్ళ నాన్నతో బాగా ఆడుకుంటూ ఉంటుంది. అది చూసిన చామంతి వాళ్ళ నాన్నని గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక తన ధ్యాస అక్కడ ఉన్న పేషెంట్ని చూడాలి అని మళ్ళీ కలగదు. దానితో అప్పుడే ప్రేమ్ అక్కడికి వచ్చి మీ నాన్న గుర్తొచ్చాడా అని అడగగానే ఆ అవును అని ఏడుస్తూనే చెప్తుంది. మళ్ళీ తేరుకొని ఆ అయిపోయిందా, మీరెప్పుడొచ్చారు అని కవర్ చేస్తుంది. ఆపరేషన్ చేయాలి అంటున్నారు, ఫైవ్ ల్యాక్స్ కట్టమంటే కట్టేసి వస్తున్నాను, ఇక వెళ్దామా అని ప్రేమ్ చామంతిని తీసుకుని అక్కడి నుంచి వెళ్తాడు. చామంతి అతన్ని చూడాలి అనుకుంటుంది కానీ చూడలేకపోతుంది.
ఇక మరుసటి రోజు మతాచార్యుల వారు ఆ గ్రంథంలో మొదటి పరీక్ష గురించి చెప్తారు. అందులో ఏ ఇంటికైతే యువరాణి కోడలుగా వెళ్తుందో ఆ అత్తింటి వాళ్ళు వాళ్ళ దగ్గరున్న కనకాన్ని మొత్తాన్ని కూడా తూకంలో వేసి ఆ అమ్మాయిని తూచాలి అని చెప్తారు. దానికి రమాదేవి సరే అని ఒప్పుకుంటుంది. ప్రేమ్కి కోపం వచ్చేసి బయటికి వెళ్ళిపోతాడు. జగదీష్, భ్రమర, దీక్ష మాత్రం అలాగే చూస్తూ ఉంటారు. కనకమంటే ఏంటి అని దీక్ష తెలియకుండా అడుగుతుంది. కనకమంటే బంగారమే, ఆ ఇంట్లో ఉన్న బంగారం అంతా తీసి ఆ అమ్మాయిని తూకమేయాలంట అని జగదీష్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సరే నేను సిద్ధం, బంగారం తెప్పిస్తాను అని రమాదేవి అంటూ ఉంటే, బాగా గుర్తుపెట్టుకోండమ్మా, మీ దగ్గర ఇంతకు ముందు ఉన్న బంగారంతో మాత్రమే తనని తూ తుయ్యాలి, అంతేకాని బయట నుంచి వేరే బంగారాన్ని ఇప్పుడు మీరు తెప్పించకూడదు. అంత బంగారం మీ దగ్గర ఉంటేనే ఆ అమ్మాయిని కోడలుగా చేసుకోవడానికి మీకు అర్హత ఉన్నట్టు అని మతాచార్యుల వారు చెప్పగానే ఈ రమాదేవికి అలాంటి అవసరం ఎప్పుడూ రాదు, నా ఇంట్లోనే చాలా ధనం ఉంది, రా ఈ రాకుమార్ని తూచే అంత బంగారం నా దగ్గర ఉంది చూడండి అని ఇంట్లో ఉన్న విగ్రహాలు, బంగారు నగలు అన్నీ కూడా తెప్పిస్తుంది. ఇదంతా చూసిన జగదీష్ వాళ్ళు చాలా కోపంగా లోపలికి వెళ్ళిపోతారు. అక్కడ దీక్ష తండ్రిని పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది. అన్నీ జరిగిపోతూ ఉంటే కూడా ఇలాగే చూస్తూ ఉన్నారు, మీరేమీ మాట్లాడడం లేదు, మీ కన్న కూతురికి ఇంత అన్యాయం జరుగుతుంటే మీరు పట్టించుకోరా అని దీక్ష బాధపడుతూ కోపంగా నిలదీస్తూ ఉంటే, ఇప్పుడు మనది సమయం కాదమ్మా, మీ అత్తకు ఆ మణిహారం ఎంత ఇంపార్టెంట్ అన్నది నాకు బాగా తెలుసు, నేను ఇప్పుడు కనుక అడ్డుపడ్డాను అంటే మీ అత్త మననే బయటికి గెంటేస్తుంది, అంత ఇంపార్టెన్స్ ఇస్తుంది తను, కాబట్టి మనం సమయం చూసుకుని దానిని దెబ్బ కొట్టాలి అని తండ్రి అనగానే, అవును తల్లి, కోపంతో ఆవేశంతో మనం సాధించేది ఏమీ లేదు, ఇప్పుడు మనం ఏం మాట్లాడినా మీ అత్త ఒప్పుకోదు, కాకపోతే ఇక్కడ మతాచార్యుల వారు పెట్టే కండిషన్స్ ఉన్నాయి కదా, అందులో మనం ఏదైనా సరే తారుమారు చేసి ఆమెను రాకుమారి కాకుండా మనం చూడొచ్చు కదా, అక్కడ ఎన్నో పరీక్షలున్నాయి, అన్ని పరీక్షల్లో తను నెగ్గితేనే తను రాకుమారి అని అందరూ ఒప్పుకుంటారు, లేదంటే లేదు, దానికి సరైన సమయం చూసి మనము దెబ్బ కొడదాం, నువ్వు అప్పుడే అంతా జరిగిపోయిందని ఏడుస్తూ కూర్చోకు అని తల్లి దీక్షని ఓదారుస్తూ ఉంటుంది. మరి రమాదేవి దగ్గర ఉన్న బంగారంతో రోజాని తూకం వేయగలుగుతుందా లేదా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. Bye bye friends, good night.